ఒక గురువు గారి దగ్గర పది మంది శిష్యులు వేద పాఠం నేర్చుకునేవారు. చాలా రోజులైంది, పాఠాలన్నీ పూర్తయ్యాయి. గురువుగారు ఒకరోజు అడిగారు, నాకు సమస్త రోగాలు వస్తాయి, నాకు సేవ ఎవరు చేస్తారు? ముక్కులోంచి చీముడు కారుతూనే ఉంటుంది, నోట్లోంచి సొంగ యువతలకు వస్తూనే ఉంటుంది, చెవిలోంచి చీము కారుతుంది, నవరంధ్రాల్లోంచి అన్నీ కారుతాయి, శరీరం ఎక్కడ పడితే అక్కడ విడిపోయి ఇదైపోతుంది, నాకు సేవ ఎవరు చేస్తారని అడిగారు. ఎవరు అప్పుడు మాట్లాడలేదు. తెల్లారుజాము లేచి తొంభై శిష్యులు పారిపోయారట. ఒక శిష్యుడు ఉన్నాడు, నేను చేస్తాను గురువుగారు, మీకు ఏం పర్వాలేదు, మీకు సేవ నేను చేస్తాను అన్నాడు. ఇంకోసారి ఆలోచించుకొని గురువుగారు అన్నారు, లేదు ఆలోచించుకో అక్కర్లేదు, నేను చేస్తానన్నాడు. అయితే నాడు మన ఇద్దరం కాశీపట్నం వెళ్దాం, కాశీ వెళ్ళాక అక్కడ నాకు రోగాలు వస్తాయని గురువుగారు అన్నారు. ఇద్దరు నడుచుకుని కాశీ వెళ్ళారు. కాశీ వెళ్ళాక చిన్న పర్ణశాల కట్టాడు గంగానది ఒడ్డున ఒడ్డున పర్ణశాల కట్టాక అందులో చిన్న నాలుగు కర్రలు తెచ్చి మంచంలో ఏర్పాటు చేసి దూదేరు చేసి పక్కేసి, గురువుగారు మీకు రోగాలు వస్తే సేవ చేయడానికి రెడీగా ఉన్నానన్నారు. సరే రేపు పొద్దున్నే నాకు రోగాలన్నీ వస్తాయని గురువుగారు అన్నారు. తెల్లారేసరికి గురువుగారికి రోగాలన్నీ వచ్చేసాయి. వచ్చేసరికి ఒక కుండతో వేడి నీళ్ళు మరగబెట్టి శుభ్రంగా గాయాలన్నీ కడిగి అన్ని నూరి గురువుని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు ఈ శిష్యుడు. ఆ గురువు అన్నాడు, ఇక్కడ సరిగ్గా మెత్తగా నూరలేదు, నువ్వు ఒంటికి రాసిన మందు నాకు మండిపోతా దూరికాను, నువ్వు మెత్తగా నూరితే ఎంత బాధ ఉండకపోనని శిష్యుడిని తిడతాడు. తిట్టేసరికి పాపం గురువు గారు బాధల వల్ల కదా తిడుతున్నారని శిష్యుడు ఏం పట్టించుకోడు. ఊళ్ళోకి వెళ్ళి ముగ్గురు దగ్గరికి వెళ్ళి అన్నం అడిగిరా వేడివేడిగాను, అన్నం కూరలు విని మా గురువు గారికి ఒంట్లో బాగోలేదని అడుగు, వాళ్ళే ఇస్తారన్నారు. ఊళ్ళోకి వెళ్ళి ముగ్గురు దగ్గరికి వెళ్ళి, అమ్మ మా గురువు గారికి బాగోలేదు, కొంచెం వేడివేడిగా అన్నం కూరలు ఇవ్వండి అమ్మా అని అడిగారు. అడిగితే ఆ ముగ్గురు ఇచ్చారు. ఇచ్చారు వేడివేడిగా పట్టుకొచ్చి గురువు గారికి తినండి గురువు గారు అని పెడితే ఆ గురువు గారేమో ఈ శిష్యుని నెత్తి మీద పోసి, ఇవి వేడిగా ఉన్నాయా, నువ్వు తెచ్చినవన్నీ ఉత్తిదే, ఇవి వేడిగా ఎక్కడున్నాయి, ఆ శిష్యుడు నెత్తి మీద పోసాడు. అలాగే పది సంవత్సరాలు రోజు ఊళ్ళోకి వెళ్ళడం, అన్నం తేవడం, శిష్యుని నెత్తి మీద పోసేయడం జరుగుతుంది. ఈ మందులు నూరు కడుతుంటే రోజు తిడుతున్నాడు, ఈ మందులు ఇలాగా నూరుతారు, ఏం బాగోలేదు, నువ్వు నూరడం బాగోలేదు, నాకు రాయడం బాగోలేదు, నీ నుంచే నాకు జబ్బు ఎక్కువైపోతుంది, నేను ఈ బాధపడలేకపోతున్నానని రోజు తిడుతూ ఉంటాడు. అలాగ పదకొండు సంవత్సరాలు అయిపోయాక ఒకసారి కాశీ విశ్వేశ్వరుడు తావులో కనబడి, నీకు గురువుకి ఎంతో సేవ చేస్తున్నావు, నీకు మోక్షాన్ని ఇస్తాను రమ్మని పిలిచాడు. నీ గుడి ముందు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చుకో మోక్షాన్ని, నాకు మోక్షం ఇవ్వడానికి మా గురువు ఉన్నాడు చాలు అని ఈ శిష్యుడు అన్నాడు. శిష్యుడు అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి గురువు గారు ఇవాళ నాకు కాశీ విశ్వేశ్వరుడు కనబడ్డాడు, ఇలాగంటే నీ మొహానికి కాశీ విశ్వేశ్వరుడు కనబడ్డాడా అని ఆ శిష్యుడిని గురువు ఊరికా తిడతాడన్నమాట. తిట్టేసరికి సరే ఈ ఇలాంటి భూలోకంలో ఇలాంటి శిష్యులు ఉన్నారని బ్రహ్మదేవుడితో చెప్పాడు శివుడు. చెబితే బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి నేను కూడా భూలోకం వస్తాను, అలాంటి శిష్యుడిని చూస్తానని ఆయన బయలుదేరారు. వీళ్ళిద్దరు కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. ఆయన కూడా నేను కూడా వచ్చి చూస్తానని బయలుదేరారు. అందరూ వచ్చి వచ్చేసరికి గురువు గారికి అప్పుడు రోగాలన్నీ తగ్గిపోయి తగ్గిపోయి హాయిగా మామూలుగా ఉండి, నిన్ను పరీక్ష చేయడానికి ఇన్నాళ్ళు కూడా ఇలా చేశాను నేను, నీ పరీక్షలో నెగ్గావు, నా దగ్గర ఉన్న సర్వ విద్యలు కూడా ఇప్పుడు నీకు దారపోస్తున్నాను, ఇన్నాళ్ళు నిన్ను బాధ పెట్టినందుకు ఏమనుకోకు, నీ ఈ విద్య నేర్చుకోవడానికి నువ్వు అర్హుడు అవునో కాదో తెలుసుకోవడానికి నేను నిన్ను బాధలు పెట్టానని గురువు అన్నాడు. తన దగ్గర ఉన్న విద్యలన్నీ దారపోశాడు. వీళ్ళందరినీ ఆశీర్వదించి వాళ్ళందరూ పైలోకానికి విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, వాళ్ళందరూ శివుడు పైకి పై వెళ్ళిపోయారు. లైక్ చేయండి, షేర్ చేయండి.